శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. శ్రీ భగవానువాచ ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహు క్షేత్రజ్ఞ ఇతి తద్విద. సర్వోత్కృష్ట దివ్య భగవానుడు ఇలా పలికెను: ఓ అర్జున, ఈ దేహము క్షేత్రము అని మరియు ఈ దేహమును గూర్చి తెలిసిన వానికి క్షేత్రజ్ఞుడు అని ఈ రెండింటి గురించి బాగా తెలిసిన ఋషులచే చెప్పబడింది. The Supreme Divine Lord said, O Arjun, this body is termed as Kshetra, the field of activities, and the one who knows this body is called Kshetrajna, the knower of the field, by the sages who discern the truth about both. Amanitva madambitvam ahimsa kshantirarjavam ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మ వినిగ్రహ ఇంద్రియార్థేషు వైరాగ్యం అనహంకార ఏవ చ జన్మ మృత్యుర్జరా వ్యాధి దుఃఖదోషానుదర్శనం అసక్తిరనభిషంగా పుత్రధారగృహాదిషు నిత్యం చ సమచిత్తత్వం ఇష్టానిష్టోపపత్తిషు మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్తదేశసేవిత్వం అరతిర్జన సంసది అధ్యాత్మజ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థదర్శనం ఏతజ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథా. నమ్రత, దంభము లేకుండా ఉండుట, అహింస, క్షమాగుణము, సరళత, గురుసేవ, శరీర మనస్సుల పరిశుద్ధత, నిశ్చల బుద్ధి, ఆత్మ నిగ్రహము, ఇంద్రియ భోగ వస్తు విషయములపై అనాసక్తి, అహంకారము లేకుండుట, జన్మ మృత్యు జరా వ్యాధుల దురవస్థను గుర్తు చేసుకోవడం, మమకార రాహిత్యం, భార్య, పిల్లలు, ఇల్లు వంటి వాటిని అంటుకొని లేకుండా ఉండడం, జీవితంలో అనుకూల లేదా ప్రతికూల పరిస్థితులలో సమత్వ బుద్ధితో ఉండుట, నా పట్ల నిశ్చలమైన మరియు అనన్య భక్తి కలిగి ఉండుట, ఏకాంత ప్రదేశాలలో ఉండడానికి ఇష్టపడుట మరియు ప్రాపంచిక సమాజం పట్ల అనాసక్తి, ఆధ్యాత్మిక జ్ఞానములో అచంచల విశ్వాసం మరియు పరమ సత్యమునకై తత్వాన్వేషణ, ఇవన్నిటినీ నేను జ్ఞానముగా పరిగణిస్తాను మరియు వీటికి వ్యతిరేకమైనవే అజ్ఞానము అని అంటాను. Humbleness, freedom from hypocrisy, non violence, forgiveness, simplicity, service of the Guru, cleanliness of body and mind, steadfastness and self-control, dispassion towards the objects of the senses, absence of egotism, keeping in mind the evils of birth, disease, old age and death, non-attachment, absence of clinging to spouse, children, home, and so on. Even mindedness amidst desired and undesired events in life, constant and exclusive devotion towards me, an inclination for solitary places, and an aversion for mundane society, constancy in spiritual knowledge and philosophical pursuit of the absolute truth. All these I declare to be knowledge, and what is contrary to it I call ignorance. <clears throat> జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యత్ జ్ఞాత్వా మృతమశ్నుతే అనాదిమత్పరం బ్రహ్మ నసత్తన్నా సదుచ్యతే. ఏది తప్పకుండా తెలుసుకొనబడాలో దాన్ని నీకు ఇప్పుడు నేను తెలియజేస్తాను. అది తెలుసుకున్న తర్వాత వ్యక్తి అమరత్వం పొందుతాడు. అది ఏ సత్ అసత్తులకు అతీతముగా ఉండే ఆదిరహిత బ్రహ్మము. I shall now reveal to you that which ought to be known, and by knowing which one attains immortality. It is the beginningless Brahman, which lies beyond existence and non-existence. సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం అసక్తం సర్వభృచ్చైవ నిర్గుణం గుణభోక్తృత.
ఇంద్రియ వస్తు విషయములను అన్నింటినీ ఆయన గ్రహించగలిగిన ఆయన ఇంద్రియరహితుడు. ఆయనకు దేని పట్ల కూడా మమకార అనుబంధము లేదు. అయినా ఆయనే అన్నింటినీ సంరక్షించి పోషించేవాడు. ఆయన నిర్గుణుడు అయినా ప్రకృతి త్రిగుణములకు భోక్త ఆయనే. Though he perceives all sense objects, yet he is devoid of the senses. He is unattached to everything, and yet he is the sustainer of all. Although he is without attributes, yet he is the enjoyer of the three modes of material nature. బహిరంతచ్చ భూతానాం అచరంచరమేవ చ సూక్ష్మత్వాత్ తదవిజ్ఞేయం దూరస్థం చాంతికే చ తత్. ఆయన సమస్త చరాచర భూతముల బయట మరియు లోపల కూడా స్థితమై ఉన్నాడు. ఆయన సూక్ష్మమైనవాడు కాబట్టి ఆయనను మనం అర్థం చేసుకోలేము. చాలా దూరంగా ఉన్నాడు, కానీ చాలా దగ్గరగా కూడా ఉన్నాడు. He exists outside and inside all living beings, those that are moving and not moving. He is subtle and hence he is incomprehensible. He is very far, but he is also very near. అవిభక్తంచ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభర్తృ చ తజ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. ఆయన విభజించుటకు వీలు లేనివాడు అయినా సర్వ ప్రాణులలో వేరువేరుగా కనిపిస్తూ ఉంటాడు. ఆ పరమేశ్వరుడే సమస్త భూతములకు సంరక్షకుడు, పోషకుడు, లయకారకుడు మరియు సృష్టికర్త అని తెలుసుకొనుము. He is indivisible, yet he appears to be divided amongst living beings. Know the supreme entity to be the sustainer, annihilator and creator of all beings. జ్యోతిషామపి తజ్జ్యోతి తమస పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విస్థితం. అన్ని ప్రకాశవంతమైన వాటిల్లో ప్రకాశానికి మూలము ఆయనే మరియు ఆయన అజ్ఞానపు చీకటికి పరమ అతీతుడు. జ్ఞానము ఆయనే, జ్ఞాన విషయము ఆయనే మరియు జ్ఞాన లక్ష్యము ఆయనే. ఆయన సమస్త ప్రాణుల హృదయములలో స్థితుడై ఉంటాడు.
He is the source of light in all luminaries and is entirely beyond the darkness of ignorance. He is knowledge, the object of knowledge and the goal of knowledge. He dwells within the hearts of all living beings. కార్యకారణ కర్తృత్వే హేతు ప్రకృతిరుచ్యతే పురుష సుఖ దుఃఖానాం భోక్తృత్వే హేతురుచ్యతే. సృష్టి యందు కార్యమునకు కారణమునకు భౌతిక శక్తియే హేతువని, సుఖ దుఃఖములను అనుభూతి చెందుటలో జీవాత్మయే బాధ్యుడు అని చెప్పబడింది. In the matter of creation, the material energy is responsible for cause and effect. In the matter of experiencing happiness and distress, the individual soul is declared responsible. య ఏవం వేత్తి పురుషం ప్రకృతిం చ గుణైః సహ సర్వథా వర్తమానోపి న స భూయోభిజాయతే. పరమాత్మ, జీవాత్మ, భౌతిక ప్రకృతి మరియు ప్రకృతి త్రిగుణముల మధ్య సహచర్యముల గురించి యథార్థమును అర్థం చేసుకున్న వారు మళ్ళీ ఇక ఇక్కడ పుట్టరు. వారి ప్రస్తుత పరిస్థితి ఎలా ఉన్నా వారు విముక్తి చేయబడతారు. Those who understand the truth about Supreme Soul, the individual soul, material nature and interaction of the three modes of nature will not take birth here again. They will be liberated regardless of their present condition. అనాదిత్వా నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయ శరీరస్థోపి కౌంతేయ న కరోతి న లిప్యతే. ఓ కుంతి తనయుడా, పరమాత్మ నాశనము లేనిది, అనాది అయినది, భౌతిక లక్షణములు ఏవీ లేనిది. దేహములోనే స్థితమై ఉన్నా అది ఏమీ చేయదు మరియు భౌతిక శక్తిచే ఏమాత్రం కలంకితము కాదు. The Supreme Soul is imperishable, without beginning and devoid of any material qualities. O son of Kunti, although situated within the body, it neither acts nor is it tainted by material energy.
క్షేత్ర క్షేత్రజ్ఞయోరేవం అంతరం జ్ఞానచక్షుషా భూత ప్రకృతి మోక్షం చ ఏ విధుర్యాంతి తే పరం. జ్ఞాన చక్షువులచే ఈ క్షేత్రము మరియు క్షేత్రజ్ఞుడు యొక్క భేదమును గ్రహించేవారు మరియు భౌతిక ప్రకృతి నుండి విముక్తి పొందే పద్ధతి తెలిసిన వారు పరమపదమును చేరుకుంటారు. Those who perceive with the eyes of knowledge the difference between the body and the knower of the body and the process of release from material nature attain the supreme destination. ఇది శ్రీమద్ భగవద్గీత పదమూడవ అధ్యాయము సమాప్తము.